శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వేదవ్యాస విరచిత మహాభారతం సంక్షిప్త గాథ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. సభాపర్వం. ధర్మరాజు తన సోదరులను, మంత్రులను, సభాభవనం చూడవచ్చిన విరాట ద్రుపదులను సమావేశపరిచి, రాజసూయ యాగ నిర్వహణలో వాసుదేవుని సహాయం మనకు అవసరం కదా అన్నాడు. అందరూ ఆయన అభిప్రాయానికి ఆమోదం తెలిపారు. దూతను పంపారు. వాసుదేవుడు వచ్చాడు. యథోచిత మర్యాదలు జరిపి కుశలాధికం అడిగి తన అభిప్రాయం తెలిపాడు ధర్మరాజు. నవ్వురాజిల్లడి మోమువాడు ఆ శ్రీకృష్ణుడు, ధర్మనందన, నీ సంకల్పం చాలా మంచిది. ఈ రాజసూయంలో అందరూ ఒక ఎత్తు, జరాసంధుడు ఒక్కడు ఒక ఎత్తు. వాడు కంసుని మామ. నేను కంసుని సంహరించిన కారణంగా నా మీద కత్తిగట్టాడు. ఆ యోధుని సంహరించగలవాడు భీముడు ఒక్కడే. మిగిలిన ప్రాంతాలకు నకుల సహదేవులు వెళ్ళి దిగ్విజయం సాధించి వస్తారు. కానీ ఈనాడు రాజులందరూ సమయం చూచుకుని ఇతర రాజ్యాలను ఆక్రమిస్తున్నారే కానీ సామ్రాజ్య సంస్థాపనం వారి దృష్టికి రావడం లేదు. వచ్చినా వారికి శక్తి లేదు. సర్వశత్రు సంహారం చేసి మాంధాత, ప్రజాపాలనలో దక్షుడై భగీరథుడు, తపప్రభావంతో కార్తవీర్యార్జునుడు, భుజబలంతో భరతుడు సాధన సంపత్తిని సమకూర్చుకుని మరుత్తి మరుత్తు సమ్రాట్టులుగా విఖ్యాతులయ్యారు. ఈ గుణాలన్నీ ఉన్న నువ్వు సామ్రాజ్య స్థాపనకు అర్హుడివి కనుక అత్యాచారాలు సాగించే జరాసంధుని అడ్డు తొలగించి సామ్రాజ్య సంస్థాపన భారం వహించు అన్నాడు. ధర్మనందనుడు జరాసంధుని పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి అని అడిగాడు. మగధను పాలించే మహావీరుడు బృహద్రథుడు. నిరంతరం యజ్ఞయాగ నిర్వహణలో ఆయన దేవేంద్రుని వలె వెలిగేవాడు. ఆయనకు కాశీరాజ కన్యలిద్దరూ భార్యలు. భార్యాసహితుడై ఈ రాజు చండకౌశికను దర్శించి తనకు సంతానం లేని లోటు తప్ప మరేమీ లేదన్నాడు. అప్పుడు ఆయన ఇచ్చిన ఫలాన్ని వాని భార్యలిద్దరూ ఆరగించారు. పర్యవసానంగా వారు రెండు ఖండాలుగా ఒక ప్రాణిని కన్నారు. రాజు భయపడి ఆ ముక్కలు అవతల పారేయించారు రాణులు. అక్కడక్కడ తిరుగుతున్న జరా అనే రాక్షసి ఆ రెండు ముక్కలు కలపగా వీడు పుట్టాడు. బృహద్రథుని ధర్మదృష్టి పెరిగిన ఆ రాక్షసి ఆ బిడ్డను తెచ్చి వానికిచ్చింది.
క్రమంగా వాడు పెరిగి పెద్దవాడయ్యాక రాజ్యాభిషిక్తుని చేసి ఆ రాజు వానప్రస్థం స్వీకరించాడు. ఈ జరాసంధుడికి అంతటి వీర యోధులు హంసడింబకులనే ఇద్దరు మంత్రులున్నారు. ఒకానొక యుద్ధంలో హంసుడనే పేరు గల రాజు మరణించాడు. ఆ వార్త విని వాడు తన మిత్రుడే అనుకుని డింబకుడి ప్రాణత్యాగం చేశాడు. డింభకుని మరణవార్త హంసుని నిశ్చేష్టుని చేసింది. అలా వారు యమపురికి వెళ్ళారు. భీముని భుజబలంతో, నా ధీశక్తితో, అర్జునుని కౌశలంతో జరాసంధుని కడతీర్చగలను అన్నాడు కృష్ణుడు. ధర్మరాజు పరమానందంతో వారికి అనుమతినిచ్చాడు. మగధకు బయలుదేరారు వాసుదేవ భీమార్జునులు. మగధ రాజధానిలో అడుగుపెట్టిన కృష్ణార్జున భీములు ఆ నగరంలోని ఉద్యానవన సరోవర సౌధ పర్వత శోభను తిలకిస్తూ సంతోషతరంగిత హృదయులై సింహద్వారం గుండా ప్రవేశించగా చైత్యపర్వతం వైపు సాగుతుండగా వాసుదేవుడు, భీమసేన, మగధేశుడు బృహద్రథుడు ఒకప్పుడు వృషభుడనే రాక్షసుని సంహరించి వాని చర్మంతో మూడు భేరీలు నిర్మించాడు. శత్రువు ఎవడైనా నగరంలో కాలు మోపితే ఆ భేరీలు వాటంతట అవే భయానకంగా మ్రోగుతాయి. దానితో పూలవాన కూడా పడుతుంది అంటూనే ఆ భేరీలను బద్దలుగొట్టించాడు. వారు విప్రవేశాలతో పూలమాలలు ధరించి జరాసంధుని యజ్ఞశాలను సమీపించారు. జరాసంధుడు అతిథి పూజ చేసి అభివాదాలు అర్పించగా, మహారాజా, వీరిద్దరూ నేటి అర్ధరాత్రి వరకు మౌనవ్రతంలో ఉంటారు. అప్పుడు కానీ నీతో మాట్లాడరు అన్నాడు కృష్ణుడు. అర్ధరాత్రి జరాసంధుడు వారిని సమీపించి, ఆర్య, స్నాతక వ్రత దీక్షలో ఉన్న మీరు పూలమాలలు ధరించడం, మంచి గంధం పూసుకోవడం ఆశ్చర్యంగా ఉన్నాయి. ఇదేగాక మీ భుజాలు చూస్తుంటే ధనుర్బాణాలు ధరించే చిహ్నాలున్నాయి. మీరెవరో సత్యం చెప్పండి అన్నాడు. మహారాజా, స్నాతక వ్రతం క్షత్రియులకు నిషిద్ధం కాదు. ఇక పూలమాలలంటావా? విజయలక్ష్మిని వరించవచ్చిన వారికి అవే అవసరమే. మిత్రగృహానికి సింహద్వారాన, శత్రు సదనానికి పాణిద్వారాన వెళ్ళాలని ధర్మశాస్త్రం చెప్తున్న మాటే అని కృష్ణుడు అనగా, ఆర్య, నేనెప్పుడూ మిమ్మల్ని చూడలేదు, మీకు అపకారమూ చేయలేదు, పోగా ధర్మవిరుద్ధంగా ఎన్నడూ నడవలేదు. ఇక మీతో నాకు శత్రుత్వం ఎలా వచ్చింది అని జరాసంధుడు ప్రశ్నించాడు. జరాసంధ, ధర్మవిధులైన మహాపురుషులు ధర్మ సంరక్షణ భారం కూడా వహించాలి. ఈ భూమండలంలోని రాజులందరినీ నిష్కారణంగా బంధించావు. రుద్రదేవతా ప్రీత్యర్థం వారందరినీ బలి ఇవ్వడానికి సిద్ధపడుతూ ధర్మవిరుద్ధంగా నడవలేదని అనడం చాలా విపరీతంగా ఉంది. కళ్యాణ స్వరూపుడైన మహా పరమశివునికి నరబలి ఇవ్వాలనే దుర్బుద్ధి ఎందుకు పుట్టింది నీకు?
ఉత్తమ ధర్మనిష్టగల క్షత్రియ వీర రక్షణార్థం మేము నిన్ను సంహరించడానికి వచ్చాం. మాకు చతురంగ బల సంపద ఉంది. కానీ నీ ఒక్కడి కోసం ఈ మగధలోని సామాన్య ప్రజను హింసించడం, నీ సేవను సేనను నిష్కారణంగా హతమార్చడం మా అభిమతం కాదు. అందుచేత మా ముగ్గురిలో ఎవరితోనో ఒకరితో ద్వంద్వ యుద్ధానికి సిద్ధపడు, లేదా నువ్వు బంధించిన రాజులందరినీ విడిచిపెట్టు అన్నాడు. దానికి జరాసంధుడు, నేను వ్రతపాలన కోసం వారిని బంధించాను. మీ బెదిరింపులతో వారిని విడిచేది లేదు. మీ ఇద్దరి మధ్య ఉన్న ఆ మహాబలిష్ఠునితో మల్లయుద్ధం నాకు తృప్తిగా ఉంటుంది అన్నాడు భూ భీముని చూపుతూ. భీమసేన జరాసంధులు ఉభయలు యుద్ధ సంప్రదాయానుసారం పరస్పరం అభివాదాలు చేసుకుని చేతులు కలిపారు. స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ శరణం మమ.